సింహరాశి. ఈ రాశిలో అనేక విధమైనటువంటి ఒడిదుడుకులు ఉండడానికి అవకాశం. ఏమిటయ్యా అంటే, పూర్వము కర్కాటక రాశికి 14 ఆదాయం 2 వ్యయమైతే దీంట్లో 2 మాత్రమే ఆదాయం, 14 వ్యయము. ఇంకొక విషయం కూడా చెప్పదలుచుకున్నాను మన మీడియా ద్వారా. ఆదాయ వ్యయం అంటేనే ఈ కాలంలో కళ్ళు మూసుకుంటే జ్ఞాపకం వచ్చేది డబ్బే. ఆదాయం అంటే డబ్బు, వ్యయం అంటే ఖర్చు. మరి మీరు కూడా అదే చెప్తున్నారు కదా అని అంటే, ఆదాయం అనేటువంటి దానికి ఒక సంపూర్ణ అర్థం అనేటువంటిది ఎట్లా వస్తుందంటే, శుభదాయకమైనటువంటి సామూహికమైనటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆదాయము. మనకు ఇబ్బంది అయ్యేటువంటి స్థితులు ఏవైతే ఉన్నాయో అవన్నీ వ్యయము. గుర్తుంది కదా, శుభాలన్నీ కలిపి ఆదాయం, అట్లాగే మన ఇబ్బందులన్నీ కలిపి అవన్నీ వ్యయము. ఇబ్బందులు ఎక్కువగా ఉండేటువంటి దాన్ని వ్యయంగా కొలుస్తాం, చాలా మంచి స్థితులను శుభాలను ఆదాయంగా కొలుస్తాం. వీరికి అట్లా కొన్ని ఇబ్బందులు ఉండడానికి అవకాశం. ఎందుకంటే రాజపూజ్య అవమానాదులు చూసినా 2 రాజపూజ్యం 2 అవమానం అండి. సప్తమాన శనీశ్వరుడు. అవివాహితులకు వివాహం కావడానికి ఇబ్బందులు ఎక్కువగా అవుతాయి. అష్టమంలో రాహు ఉన్నాడు కూడా. మరి దానితో పాటు వీరికి భాగ్యంలో ఉన్నటువంటి బృహస్పతి కూడా మారి ఆయన దశమ స్థానానికి వెళ్తూ ఉన్నాడు. కొన్ని ఇబ్బందులు ఎక్కువగా చవి చూడడానికి అవకాశము. ముఖ్యంగా ఈ సింహరాశి జాతకులు, నేను మన మీడియా ద్వారా రాజకీయ నాయకులకు చెప్పదలుచుకున్న అంశము, ఈ సంవత్సరంలో మీరు ఈ సింహరాశి జాతకులు క్రోధీనామ సంవత్సరంలో రాబోయే ఎన్నికల్లో పోటీ చేయకండి. ఎందుకంటే మీకు ఓటమి తప్పదు. అనవసరంగా వ్యయ ప్రయాసలు ఎక్కువగా అవుతాయి. మీరు సంపాదించుకున్నదే కాకుండా పూర్వ ఆస్తి కూడా పోతుంది మీకు. మీరు దాన్ని ఖచ్చితంగా దృష్టి పెట్టుకోవాలి. విద్యార్థులకు చాలా ఉత్తమమైన ఫలితమే లభిస్తుంది. ఉన్నదంతా రాజకీయ నాయకులకు, కుటుంబీకులకు, దంపతులకు కూడా మీరు కూడా అత్యంత సద్భావనపూరితమైన వాతావరణాన్ని ఏర్పాటు చేసుకొని మీరు చేయాల్సిన ఆరాధన ఏమిటి? మరి ఈ ఇబ్బందులు పోవడానికి చేయాల్సిన ఆరాధన ఏమిటి అంటే శివుని యొక్క ఆరాధన చేసుకోండి. పార్వతీ పరమేశ్వరుల యొక్క ఆరాధన చేసి మంచి సత్ఫలితాన్ని పొందవచ్చు.